ఓ ఆడ చిరుతతో పాటు ఆ చిరుత కడుపులో ఉన్న కూనలు వేటగాళ్లకు అటు అధికారుల కాలయాపనకు బలయ్యాయి. మదనపల్లి మండలం పొన్నూటిపాలెం సమీపంలోని పొలం గట్టుపై వేటగాళ్లు అమర్చిన ఉచ్చులో పడిన ఆడ చిరుత 8 గంటల పాటు నరకయాతన అనుభవించి చివరికి తన ప్రాణాలు వదిలింది. బుధవారం ఉదయం 4 నుంచి 5 గంటల మధ్యలో ఉచ్చులో చిక్కుకున్న ఈ చిరుత 11 గంటల 30 నిమిషాల వరకు తప్పించుకోవడానికి ప్రయత్నించింది. అక్కడికి చేరుకున్న సబ్ డిఎఫ్ఓ, రేంజర్, డిఆర్ఓ చిరుతను కాపాడేందుకు సామాగ్రి లేకపోవడంతో 11 గంటల 30 నిమిషాల వరకు కాలయాపన చేశారు. 10 గంటల సమయంలో మత్తుమందిచ్చే తుపాకీ వలను తెప్పించారు. అయితే ఆ తుపాకీ పనిచేయలేదు. ఇక తిరుపతి నుంచి నిపుణులు రావాల్సిందేనని చెబుతూ వచ్చారు. అటు చిరుత తప్పించుకోలేక ఇటు అధికారులు కాపాడకపోవడంతో చివరకు చిరుత ప్రాణాలు వదిలింది. కాపాడేందుకు తమను అనుమతించకపోవడంతోనే చిరుత ప్రాణాలను పోగొట్టుకోవాల్సి వచ్చిందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. చిరుత మరణించిందని తెలియగానే వందలాదిగా జనం అక్కడికి చేరుకొని అటవీశాఖ అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. చిరుత గర్భంతో ఉందని, 2 కూనలు కడుపులో ఉన్నాయని తెలియగానే గ్రామస్తుల ఆగ్రహం రెట్టింపైంది.